హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ హైదరాబాద్ రోడ్లో గొల్లపూడి పక్కన ఉండే గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి అప్రాక్స్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ప్లింత్ ఏరియా వచ్చేసి లెవెన్ హండ్రెడ్. దీనికి నలభై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంతకు ముందు కూడా ఇది ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గింది. ముప్పై మూడు అడుగులు రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఉండే ఫ్లాట్ అండి. సో ఇది సిఆర్డిఏ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్ అండి. దీనికి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ కూడా ఉన్నాయండి. ఇది మొత్తం కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. గుంటుపల్లి అనేది ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇక్కడ మనకి ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అమరావతి రాజధాని డైరెక్ట్గా వెళ్ళడానికి కూడా ఫ్లైఓవర్ అనేది ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఉందండి. డైరెక్ట్గా గుంటూరు వెళ్ళడానికి కానీ ఏలూరు వెళ్ళడానికి కానీ ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ అనేది ఫ్లైఓవర్ ఉంది. సో ఎవరైతే గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. సో ఆక్షన్ డేట్ అనేది ఈ నెల పన్నెండో తారీఖు దాకా ఉందండి. మీరు పదకొండో తారీఖున ఈఎండి అమౌంట్ అనేది పే చేసి పన్నెండో తారీఖు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.